Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ని తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline: exiting refugee status, getting back dignity. Exiting అంటే నిష్క్రమించడం. మనం సినిమా థియేటర్లోకి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం ఎగ్జిట్ అని. ఎగ్జిట్ అంటే అక్కడ బయటికి వెళ్ళడం. ఇక్కడ కూడా అదే అర్థం వస్తుంది. ఎగ్జిటింగ్ అంటే నిష్క్రమించడం. రెఫ్యూజీ స్టేటస్, రెఫ్యూజీ అంటే శరణార్థులు. అంటే ఒక దేశంలో ఉండడానికి చోటు లేనప్పుడు ఇంకొక ప్రదేశానికి వెళ్ళి లేదా ఇంకొక దేశానికి వెళ్ళి నివసిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళను శరణార్థులు అంటారు. రెఫ్యూజీ స్టేటస్, శరణార్థి హోదా నుండి నిష్క్రమించడం. Getting back dignity, getting back అంటే తిరిగి పొందడం. డిగ్నిటీ ఏం పొందడం? గౌరవాన్ని తిరిగి పొందడం. శరణార్థి హోదా నుండి నిష్క్రమించడం, గౌరవాన్ని తిరిగి పొందడం. ఎగ్జిట్ అంటే నిష్క్రమించు, రెఫ్యూజీ అంటే శరణార్థి, స్టేటస్ అంటే హోదా, డిగ్నిటీ అంటే గౌరవం. శరణార్థి హోదా నుండి నిష్క్రమించడం, గౌరవాన్ని తిరిగి పొందడం. వివరాల్లోకి వెళ్తే, two recent unrelated developments, one in India and another in Sri Lanka, have brought into focus the issues of repatriation and the local integration of Sri Lankan refugees who have been living in Tamil Nadu for over thirty years. Two recent unrelated developments, ఇటీవల జరిగిన రెండు సంబంధం లేని పరిణామాలు. టూ రీసెంట్ అన్రిలేటెడ్ డెవలప్మెంట్స్ అంటే ఇటీవల జరిగిన రెండు సంబంధం లేని పరిణామాలు. రీసెంట్ అంటే ఇటీవల, అన్రిలేటెడ్ సంబంధం లేని, డెవలప్మెంట్స్ అంటే పరిణామాలు. ఇక్కడ కామా ఉంది. One in India and another in Sri Lanka. ఒకటి భారతదేశంలో మరియు ఇంకొకటి శ్రీలంకలో. ఈ రెండు ఇటీవల జరిగిన సంబంధం లేని పరిణామాలు.
ఇక్కడ డెవలప్మెంట్ పక్కన కామా ఉంది, అలాగే శ్రీలంకన్ పక్కన కామా ఉంది. ఇందులో ఉన్న సమాచారం అంతా కేవలం ఈ టూ రీసెంట్ అన్రిలేటెడ్ డెవలప్మెంట్కి సంబంధించి కాబట్టి మనం ఎలా చదవాలంటే two recent unrelated developments have brought into focus అని చదవాలి. ఇది ఇక్కడ have brought in to focus అనేది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Have plus V three, ఇక్కడ బ్రాట్ అనేది వి త్రీలో ఉంది. Bring V one, brought V two, brought V three. Have brought అంటే తీసుకువచ్చాయి, ఇన్ టు ఫోకస్ అంటే దృష్టికి తీసుకువచ్చాయి. The issues of repatriation and the local integration of Sri Lankan refugees. The issues అంటే సమస్యలు, ఆఫ్ రీపాట్రియేషన్, రీపాట్రియేషన్ అంటే స్వదేశానికి పంపడం, అండ్ మరియు the local integration అంటే స్థానికంగా ఏకీకరణ సమస్యలను దృష్టికి తీసుకొచ్చాయి. Of Sri Lankan refugees who have been living in Tamil Nadu over thirty years. తమిళనాడులో ముప్పై సంవత్సరాలకు పైగా నివసిస్తున్న శ్రీలంక శరణార్థుల స్వదేశాన్ని తిరిగి పంపడం మరియు స్థానికంగా ఏకీకరణ సమస్యలను దృష్టికి తీసుకొచ్చాయి. శ్రీలంకన్ రెఫ్యూజీస్ అంటే శ్రీలంక శరణార్థులు. Who have been living in Tamil Nadu for over thirty years. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఉంది, అంటే గతంలో మొదలుపెట్టి ఇప్పటి వరకు ఇంకా నివసిస్తూనే ఉన్నారు కాబట్టి ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. శ్రీలంకన్ రెఫ్యూజీస్, ఇక్కడ హూ అనేది relative pronoun, have been living in Tamil Nadu, ఎవరైతే నివసిస్తున్నారో వారే ఆ శరణార్థులను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇలాంటి స్ట్రక్చర్స్ గుర్తుపెట్టుకోవాలి. Have been living, ఇక్కడ పీరియడ్ ఆఫ్ టైం ఉంది కాబట్టి థర్టీ ఇయర్స్కి ఫర్ అనే ప్రిపోజిషన్ రావడం జరిగింది. అదే పాయింట్ ఆఫ్ టైం ఉంటే ఇక్కడ సిన్స్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. ఓవర్ అంటే పైగా, ముప్పై సంవత్సరాలకు పైగా తమిళనాడులో నివసిస్తున్న శ్రీలంక శరణార్థుల స్వదేశానికి పంపడం మరియు స్థానికంగా ఏకీకరణ సమస్యలను దృష్టికి తెచ్చాయి. మొత్తంగా భారతదేశం మరియు శ్రీలంకలోని ఇటీవల జరిగిన రెండు సంబంధం లేని పరిణామాలు తమిళనాడులో ముప్పై సంవత్సరాలకు పైగా నివసిస్తున్న శ్రీలంక శరణార్థుల స్వదేశానికి తిరిగి పంపడం మరియు స్థానికంగా ఏకీకరణ సమస్యలను దృష్టికి తీసుకొచ్చాయి. ఇందులో ఉన్న ప్రతి స్ట్రక్చర్ని గుర్తుపెట్టుకోండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే first the Supreme Court of India had refused to interfere with the verdict of the Madras High Court, which in twenty twenty-two reduced the sentence of a refugee from ten years to seven years. He had been convicted under the Unlawful Activities Prevention Act.
ఫస్ట్ అంటే మొదటిది. The Supreme Court of India had refused to interfere with the verdict of the Madras High Court. Madras High Court తీర్పులో జోక్యం చేసుకోవడానికి భారత సుప్రీంకోర్టు నిరాకరించింది. The Supreme Court of India అంటే భారతదేశం యొక్క సుప్రీంకోర్టు హ్యాడ్ రెఫ్యూజ్డ్ అంటే నిరాకరించింది. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Subject plus had plus V three. To interfere అంటే జోక్యం చేసుకోవడానికి, with the verdict of the Madras High Court అంటే మద్రాస్ హైకోర్టు తీర్పులో జోక్యం చేసుకోవడానికి భారత సుప్రీంకోర్టు నిరాకరించింది. The verdict అంటే అంతిమ తీర్పు, of the Madras High Court which in two thousand twenty two reduced the sentence of a refugee from ten years to seven years. రెండు వేల ఇరవై రెండులో ఒక శరణార్థి శిక్షను పది సంవత్సరాల నుండి ఏడు సంవత్సరాలకు తగ్గించిన మద్రాస్ హైకోర్టు తీర్పులో జోక్యం చేసుకోవడానికి భారత హైకోర్టు నిరాకరించింది. Which in two thousand twenty two రెండు వేల ఇరవై రెండులో రెడ్యూస్డ్ తగ్గించింది. ఏ తగ్గించింది? మద్రాస్ హైకోర్టు తగ్గించింది. The sentence అంటే శిక్షను, ఆఫ్ ఏ రెఫ్యూజీ ఆ శరణార్థి యొక్క శిక్షను తగ్గించింది, ఫ్రమ్ టెన్ ఇయర్స్ పది సంవత్సరాల నుండి టు వరకు సెవెన్ ఇయర్స్ ఏడు సంవత్సరాల వరకు. He had been convicted under the Unlawful Activities Act or Prevention Act. చట్టవిరుద్ధ కార్యకలాపాల చట్టం కింద అతను దోషిగా నిర్ధారించబడ్డాడు. He had been convicted, ఇది ప్యాసివైజ్లో ఉంది, అంటే అతను దోషిగా నిర్ధారించబడ్డాడు. ఎప్పుడైనా పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అనేది గతంలో రెండు సంఘటనలు జరిగినప్పుడు ముందు జరిగిన సంఘటన పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లోను, తర్వాత జరిగిన సంఘటనను సింపుల్ పాస్ట్ టెన్స్లోను రాయాలి. ఇక్కడ ముందు జరిగిన సంఘటన ఇవ్వడం జరిగింది, తర్వాత జరిగిన సంఘటన ఇవ్వలేదు. ఇక్కడ సందర్భాన్ని బట్టి ఇది ముందు జరిగిన సంఘటన. He had been convicted, అతను దోషిగా నిర్ధారించబడ్డాడు. ప్యాసివైజ్లో ఉంది, ఎవరి చేత మనకు అనవసరం. Under the Unlawful Activities Prevention Act, చట్ట విరుద్ధ కార్యకలాపాల నివారణ చట్టం కింద. అన్లాఫుల్ యాక్టివిటీస్ అంటే చట్టవిరుద్ధ కార్యకలాపాలు, ప్రివెన్షన్ అంటే నివారణ చట్టం కింద దోషిగా నిర్ధారించబడ్డాడు. మొత్తంగా మొదటిది రెండు వేల ఇరవై రెండులో ఒక శరణార్థి శిక్షను పది సంవత్సరాల నుండి ఏడు సంవత్సరాల వరకు తగ్గించినటువంటి మద్రాస్ హైకోర్టు తీర్పులో జోక్యం చేసుకోవడానికి భారత సుప్రీంకోర్టు నిరాకరించింది. చట్టవిరుద్ధ కార్యకలాపాల చట్టం కింద అతను దోషిగా నిర్ధారించబడ్డాడు లేదా అతనిని దోషిగా నిర్ధారించింది అని కూడా చెప్పొచ్చు. The convict who had given an undertaking to the High Court that he would leave India on completion of the sentence had approached the Supreme Court with the intent of settling down in the country.
citing personal reasons as he had completed the sentence. The convict అంటే దోషి, who had given an undertaking to the High Court, హైకోర్టుకు హామీ ఇచ్చినటువంటి దోషి. Who had given an undertaking, ఇక్కడ అండర్టేకింగ్ అంటే హామీ ఇవ్వడం. ఎవరైతే హామీ ఇచ్చారో అతనే ఆ దోషి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ హ్యాడ్ గివెన్ అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. టు the high court, హైకోర్టుకు హామీ ఇచ్చినటువంటి దోషి, దట్ అని, he would leave India, భారతదేశం విడిచి వెళ్తానని, on completion of the sentence అంటే శిక్ష పూర్తయిన కారణంగా, కంప్లీషన్ అంటే పూర్తి, ఆఫ్ the sentence అంటే శిక్ష, శిక్ష పూర్తయిన కారణంగా, హ్యాడ్ అప్రోచ్డ్, ఈ సెంటెన్స్ పక్కన కామా ఉంది, the convict పక్కన కామా ఉంది. ఇక్కడ నుంచి మొదలుపెట్టి సెంటెన్స్ వరకు ఇదంతా కూడా కేవలం కన్విక్ట్కి అంటే దోషికి సంబంధించినది. ఎవరైతే హైకోర్టుకు హామీ ఇచ్చారో అతనే ఆ దోషి. శిక్ష పూర్తయిన తర్వాత భారతదేశం విడిచి వెళ్తానని హైకోర్టుకు హామీ ఇచ్చినటువంటి దోషి. The convict had approached the Supreme Court, దోషి సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. అప్రోచ్ అంటే ఆశ్రయించడం అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది ఇక్కడ. With the intent of settling down in the country, దేశంలో స్థిరపడాలనే ఉద్దేశంతో. The intent అంటే ఉద్దేశం, విత్ అంటే తో, ఆఫ్ సెటిలింగ్ డౌన్ స్థిరపడాలని, ఇన్ the country దేశంలో స్థిరపడాలనే ఉద్దేశంతో, సైటింగ్ పేర్కొంటూ, పర్సనల్ రీజన్స్ వ్యక్తిగత కారణాల వల్ల, as he had completed sentence శిక్ష పూర్తి చేసినందున వ్యక్తిగత కారణాలు చూపుతూ దేశంలోనే స్థిరపడాలనే ఉద్దేశంతో సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. In its hearing the two judge bench made an oral observation that India is not a Dharmashala free shelter to entertain refugees from all over the world. In its hearing దాని విచారణలో, ఇన్ అంటే లోపల, ఇట్స్ అంటే సుప్రీంకోర్టు దాని యొక్క, హియరింగ్ విచారణలో, the two judge bench made an oral observation ఇద్దరు న్యాయమూర్తుల ధర్మాసనం, టూ జడ్జ్ బెంచ్ అంటే ఇద్దరు న్యాయమూర్తుల ధర్మాసనం, మేడ్ అన్ ఓరల్ అబ్జర్వేషన్ అంటే మౌఖిక పరిశీలన చేసింది. ఓరల్ అంటే మౌఖికంగా, అబ్జర్వేషన్ పరిశీలన, మేడ్ చేసింది, ఇది వీటిలో ఉంది. దట్ అని, India is not a Dharmashala to entertain refugees from all over the world.
భారతదేశం ప్రపంచ నలుమూలల నుండి వచ్చే శరణార్థులను ఆదరించడానికి ధర్మశాల ఉచిత ఆశ్రయం కాదని చెప్పారు. India is not Dharamshala. భారతదేశం ఒక ధర్మశాల కాదు. ఫ్రీ షెల్టర్ అంటే ఉచిత ఆశ్రయం కాదు. టు ఎంటర్టైన్ అంటే ఆదరించడానికి, రెఫ్యూజీస్ శరణార్థులను, from all over the world ప్రపంచ నలుమూలల నుండి వచ్చే శరణార్థులను ఆదరించడానికి ధర్మశాల కాదు లేదా ఉచిత ఆశ్రయం కాదు అని మౌఖిక పరిశీలన చేసింది. It was a remark that came as a shock to refugees as Indian courts on many occasions have been empathetic towards them. It was a remark that came as a shock to refugees. ఇది శరణార్థులను దిగ్భ్రాంతికి గురి చేసిన వ్యాఖ్య. It was a remark, ఇది ఒక వ్యాఖ్య. రిమార్క్ అంటే వ్యాఖ్య, దట్ అది, came as a shock to refugees అంటే శరణార్థులను దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి వ్యాఖ్య. ఏ షాక్ అంటే దిగ్భ్రాంతి, టు రెఫ్యూజీ శరణార్థులకు. As Indian courts on many occasions భారత కోర్టులు చాలా సందర్భాలలో, have been empathetic to them సానుభూతితో వ్యవహరించినందున ఇది శరణార్థులను దిగ్భ్రాంతికి గురి చేసిన వ్యాఖ్య. Have been empathetic అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Have plus been, been అనేది V three, be V one, was V two, been V three. Towards them భారతీయ కోర్టులు చాలా సందర్భాల్లో శరణార్థుల పట్ల సానుభూతితో వ్యవహరించినందున ఇది అంటే ఈ వ్యాఖ్య శరణార్థులను దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి వ్యాఖ్య. In the other developments, a septuagenarian refugee who returned to Sri Lanka on his own after spending years in Tamil Nadu was detained by the authorities, much to his dismay, on his arrival at Pale Airport in Jaffna, the headquarters of the northern province of Sri Lanka. In the other development, మరో పరిణామంలో, సెప్చుఏజినేరియన్ ఇలాంటి పదాలను గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. డెబ్బై నుంచి డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న వారిని అందరినీ కూడా ఎసెప్చుఏజినేరియన్ అని అంటారు. ఎసెప్చుఏజినేరియన్ రెఫ్యూజీ అంటే డెబ్బై సంవత్సరాల వయసు గల శరణార్థి. Who return to Sri Lanka, శ్రీలంకకు తిరిగి వచ్చాడు. ఎవరైతే శ్రీలంకకు తిరిగి వచ్చారో అతనే డెబ్బై సంవత్సరాలు గల శరణార్థి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. రిటర్న్ తిరిగి వచ్చారు to Sri Lanka on his own after spending years in Tamil Nadu. On his own అంటే స్వయంగా, ఆఫ్టర్ స్పెండింగ్ ఇయర్స్ అంటే సంవత్సరాలు గడిపిన తర్వాత, ఇన్ తమిళనాడు, తమిళనాడులో సంవత్సరాలు గడిపిన తర్వాత స్వయంగా శ్రీలంకకు తిరిగి వచ్చిన డెబ్బై ఏళ్ల శరణార్థిని వాజ్ డిటైన్డ్, చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఏ సెప్చుఏజినేరియన్ రెఫ్యూజీ పక్కన కామా ఉంది, అలాగే తమిళనాడు పక్కన కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఈ సెప్చుఏజినేరియన్కే సంబంధించింది కాబట్టి మళ్ళీ మనం ఎలా చదవాలంటే సెప్చుఏజినేరియన్ రెఫ్యూజీ వాజ్ డిటైన్డ్ అంటే అరెస్టు చేశారు లేదా అదుపులోకి తీసుకున్నారు. డిటైన్డ్ అనేది వీటిలో ఉంది. బై the authorities, అధికారులు అదుపులోకి తీసుకున్నారు. మచ్ టు his dismay అంటే అది అతన్ని చాలా నిరాశపరిచింది. On his arrival at Palali airport in Jaffna, the headquarters of the northern province of Sri Lanka. Sri Lanka Uttara province ప్రధాన కార్యాలయం జాఫ్నాలోని పలాలి విమానాశ్రయానికి చేరుకున్నప్పుడు అధికారులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. The head quarters అంటే ప్రధాన కార్యాలయం of the northern province of Sri Lanka. Sri Lanka Uttara province ప్రధాన కార్యాలయం జాఫ్నాలోని పలాలి విమానాశ్రయానికి చేరుకున్నప్పుడు అధికారులు అదుపులోకి తీసుకున్నారు. The reason was linked to the ground that he had left the country without valid documents. The reason అంటే కారణం, was linked to the ground that he had left the country without valid documents. దీనికి కారణం అతను చెల్లుబాటు అయ్యే పత్రాలు లేకుండా దేశం విడిచి వెళ్ళాడనే కారణం. The reason was linked అంటే దానికి సంబంధించి ఉంది, to the ground that he had left the country, దేశం విడిచి వెళ్ళాడు, వితౌట్ వ్యాలిడ్ డాక్యుమెంట్స్ అంటే చెల్లుబాటు అయ్యే పత్రాలు లేకుండా దేశం విడిచి వెళ్ళాడనే కారణంతో అతన్ని అరెస్ట్ చేశారు. He had been detained despite Chennai office of the U N High Commissioner for Refugees facilitating his repatriation. చెన్నైలోని శరణార్థుల హై కమిషనర్ కార్యాలయం అతని స్వదేశానికి తిరిగి రావడానికి వీలు కల్పించినప్పటికీ అతన్ని అదుపులోకి తీసుకున్నారు. He had been detained, అతను అరెస్ట్ చేయబడ్డాడు లేదా అతన్ని అదుపులోకి తీసుకున్నారు. డిస్పైట్ ఉన్నప్పటికీ, the Chennai office of the U N High Commissioner for Refugees facilitating his repatriation. Despite ఉన్నప్పటికీ, ఏ ఉన్నప్పటికీ, చెన్నైలోని శరణార్థుల హై కమిషనర్ కార్యాలయం అతని స్వదేశానికి తిరిగి రావడానికి వీలు కల్పించినప్పటికీ, ఫెసిలిటేటింగ్ అంటే సౌకర్యాలు కల్పించినప్పటికీ, వీలు కల్పించినప్పటికీ, his repatriation అంటే స్వదేశానికి తిరిగి రావడానికి వీలు కల్పించినప్పటికీ అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.